హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన పొట్లకాయ వేపుడు చేసుకుందామండి. హెల్త్కి చాలా మంచిదండి. టేస్టీగా చేసుకుందాము, సింపుల్ ప్రాసెస్లో చేసుకుందామండి. ముందుగా పొట్లకాయ తీసుకుని ఉప్పు నీటితో శుభ్రంగా కడిగేసి తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి తీసుకుందామండి. కట్ చేయడం అయితే పూర్తయిపోయింది కదా, ఇంకా స్టవ్ వెలిగించేసుకుందాము. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కారం ఎక్కువ తింటే ఎక్కువ, లేదంటే తక్కువ వేసుకోవచ్చు అండి. మొత్తం తాలింపు అయితే వేగిపోయింది. మొత్తం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని పొట్లకాయ ముక్కలు వేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసేసుకుందాము. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. వారానికి 2 సార్లైనా పొట్లకాయని ఏదో ఒక రూపంలో తీసుకోవాలండి. పొట్లకాయ పప్పు కానీ, పొట్లకాయ పాలు కర్రీ కింద కానీ ఏదోలా చేసుకోవచ్చండి. నేనైతే ఇంక ఈరోజు పొట్లకాయ వేపుడైతే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, వేగుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. పసుపు అయితే ఇప్పుడే వేసానండి, చాలా వరకు వేగిపోయిందని. చూసారు కదండి, ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన పొట్లకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎంత సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నామో కదా. ఈ వేపుడు మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.